గొప్పగా జరుపుకుంటున్నారు.
అవును. అవును. అవును.
అంటే అది మన దరిద్రం కాదా?
అవును.
మన దరిద్రం కాదా అదంతా?
అవును. హ్మ్.
ఇక్కడ ఏమీ చేయలేక వాళ్ళందరూ అక్కడికి పోతున్నారు అన్నటువంటిది. ఇక రెండవది మీరు చెప్పినటువంటి పాయింట్లో ప్రధానమైనటువంటి పీ ఫోర్, గరీబీ హటావో బేకారీ హటావో అని నా చిన్నప్పుడు గోడల మీద నినాదాలు చదివా.
హ్మ్. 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 హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు ఇందిరాగాంధీ అప్పుడు, రాజీవ్ గాంధీ అప్పుడు, చివరికి అప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి అనుకుంటా పార్లమెంట్లో మాట్లాడినటువంటి మాట హెడ్డింగ్ చదివా, గరీబోంకా హటావో బేకారోంకా హటావో అంటూ.
హ్మ్. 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 హ్మ్.
అంటే పేదరిక నిర్మూలన కాదు మీరు చేస్తుంది, పేదవాడిని నిర్మూలన చేస్తున్నారు అన్నట్టు.
హ్మ్. యెస్. యెస్. అవును. హ్మ్.
ఇప్పుడు ఏం చెప్తారండి?
హ్మ్.
నీ దగ్గర కోటి రూపాయలు ఉంటే నువ్వు ఒక లక్ష రెండు లక్షలు ఇచ్చి ఓ పేదోడిని ఆదుకోవాలా?
హ్మ్. అవును.
ఎవడి సొమ్ము ఎవడిస్తాడు?
హ్మ్.
నెంబర్ వన్,
అదే గదా! అవును.
ఇస్తే వాడికేంటి ప్రయోజనం?
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో పని మనిషికి ఇచ్చేసి రేపు పొద్దు నుంచి పనికి రావద్దని చెప్తాడా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇన్నాళ్ళు ఏం చేసాం? ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల పేదోడికి బలిసి కొట్టుకున్నాడు, అందువలన మనకి పని దొరకట్లేదనినే కదా, దానికి దెబ్బ కొట్టాలి నాశనం చేస్తున్నాడు అనినే కదా jagan ఓడగొట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఆ పేదోడికి సెల్ఫ్ సఫిషియన్సీ jagan తెచ్చింది.
హ్మ్. అవును. అవును.
మనం చెప్పే అమరావతికి ఇంకా సెల్ఫ్ సఫిషియన్సీ రాలా, కానీ పేదవాడు సెల్ఫ్ సఫిషియంట్ అయ్యాడు ఇంతకాలం.
హ్మ్. అవును.
ఎట్లాగా?
అవును.
ఆ ఏడాదికి ఇచ్చే పథకాల రూపంలో.
హ్మ్.
ఒకప్పుడు బండి అంటే ఊళ్ళో కేవలం ధనవంతులు, ఆ తర్వాత మధ్యతరగతి.
హ్మ్.
ఇప్పుడు బండి ఇంటి దగ్గరికి పని మనిషి బండి వేసుకుని వచ్చే చోట్లు చాలా ఉన్నాయి పట్టణాల్లో.
అ అవును. అవును. అంటే ఇంక అదొక అవసరం అయిపోయింది. నిత్యావసరం ఒక రకంగా అంతే.
అది అంటే ఏంటి?
హ్మ్.
ఆ విధమైనటువంటి దిశకి పేదలు ఎందుకు వచ్చారు?
హ్మ్.
పదిహేను వేల రూపాయలు ఏడాదికి ఐదేళ్ల పాటు డెబ్బై ఐదు వేలు కట్టేసి బండి తెచ్చుకున్నారు.
హ్మ్.
ఎవడిచ్చాడు ఆ డబ్బులు?
హ్మ్. అవును.
ప్రభుత్వం నాడు ఇవ్వడం వల్ల పద్దెనిమిది వేల రూపాయలు.
కానీ ఒక్కటి సార్ ఇక్కడ మీరన్నట్టు ఆహ్, పేదలను అడ్డుపెట్టుకు రాజకీయం చేస్తున్నారా? పేదరికాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నారా అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే ఆయన కూడా మొన్నటి వరకు యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు మేము ప్రతి ఇంటికి ఇస్తున్నాం, అందరినీ లక్షాధికారులను చేసేసాం చేసేస్తున్నాం అనేది వినిపించిన మాట. చంద్రబాబు గారు వచ్చినప్పుడు కూడా మొదట్లో ఆ మాట అన్నారు. ఇప్పుడు ఏకంగా పేదరికాన్నే ఆహ్, నిర్మూలించేస్తాం కంప్లీట్ గా, పేదరికం లేని